హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలో early morning five o'clock నుంచి నైన్ ఓ క్లాక్ వరకు నేను ఏమేం పనులు చేశాను, నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులైంది, పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది. ఈ టైంలో హాసినికి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో మామూలు రోజుల కంటే కొంచెం ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వచ్చేసేది. మామూలు రోజుల్లో అయితే బస్సు సెవెన్ ఫిఫ్టీన్ నుంచి సెవెన్ ట్వంటీ లోపల అలాగ వచ్చేది. కానీ ఈ టైం ఎగ్జామ్స్ టైంలో మాత్రం సెవెన్కే వచ్చేసేది బస్ మాత్రం. సో నాకు ఇంకా అప్పుడైతే ఇంకొంచెం ఎర్లీగా లెగవాల్సి వచ్చింది. ముందు రోజు నైటే దోశ బ్యాటర్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా హాస్ని ఆ రోజు దోశలే తీసుకెళ్తానని చెప్పింది బ్రేక్ఫాస్ట్కి. ఇంక లేచిన వెంటనే రైస్ అవేమి కడిగి పెట్టకుండా ఫస్ట్ అయితే ఒక సైడ్కి పల్లీలు పచ్చిమిరపకాయలు అయితే వేపేసుకుంటున్నాను చట్నీ కోసం అనేసి. ఒక సైడు చట్నీ కోసం పల్లీలు అవి వేగుతూ ఉంటే ఇంకొక సైడు ఇంకా టైం అయిపోతుంది కదా అనేసి ఇంకొక సైడు దోశలు అయితే వేసేస్తున్నాను. దోశలు వేసేయడం అయిపోయిన తర్వాత ఇంకా చట్నీ కూడా మిక్సీకి వేసేసి హాస్నికి బాక్స్ అయితే ప్యాక్ చేసి పెట్టేసాను. నేను ఈ పని చేసుకుంటూనే హాస్నిని బెడ్రూమ్లోకి వచ్చి అప్పుడప్పుడు లేపి వెళ్తూ ఉంటాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నుంచి. ఎందుకంటే సడన్గా లేపేసామంటే ఒక్కసారిగా ఏడుస్తుంది. ఇంక అందుకనే తనకు కూడా టైం అవుతుంది అని తెలియడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నుంచి స్టార్ట్ చేస్తే అప్పుడు లెగుస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు అయితే నేను లేపకుండానే తనే లేచి వచ్చేసి గుడ్ మార్నింగ్ అమ్మ అంటది, టైం ఎంత అయిపోయింది అని అంటది. కొంచెం సేపు పడుకుంటాను నేను, టైం ఉందా అని తనే అడుగుతుంది కొన్ని కొన్నిసార్లు అయితే. హాస్నికి టిఫిన్ ప్యాక్ చేసిన తర్వాత ఒక సైడ్ ఏమో టీ పెట్టేసుకున్నాను, ఇంకొక సైడ్ ఏమో రైస్ పెట్టేశాను. ఇంకా టీ తాగేసిన తర్వాత రైస్ స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా అదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా హాస్ని పని అయితే బ్రష్ చేసేయడం, బ్రష్ చేయించడం, ఇంకా స్నానం అది చేయించడం, జడలేయడం ఇంకా అవైతే చేసుకుంటాను. ఇట్లా రైస్ అవి స్లో ఫ్లేమ్లో పెట్టేసి. హాస్ని ఇలాగ ఎర్లీగా వెళ్ళిన రోజులు నా రొటీన్ అయితే ఇలాగే కంటిన్యూ అయింది. హాస్నిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేపుతాను. ఇంకా తనని లేపి తనకి రెడీ చేసేసి బ్రష్ చేయించి జడలు అవన్నీ వేసి తినిపించి ఇంకైతే బస్సు అయితే ఎక్కిచ్చేసేసి ఇంకా పైకి అయితే వచ్చేసాను. ఇంకా హాస్ని వెళ్ళిపోయిన తర్వాత పైకి వచ్చేసి ఇంకా కర్రీ అయితే పెట్టేసేసాను స్టవ్ మీద. నేను ఈ వెజిటేబుల్స్ కట్ చేసుకునే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఎందుకంటే హాస్ని వెళ్ళిపోయిన తర్వాత వన్ అవర్ వరకు టైం ఉండేది. ఇంకా ఆ గ్యాప్లో అయితే కర్రీ చేసేదాన్ని.
ఇంకా పైకి వచ్చేసి ఇంకా స్టవ్ మీద కర్రీ అవన్నీ తాలింపు వేసిన తర్వాత ఇంకా అది మగ్గడానికి స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసాను. ఇంకా అది మగ్గుతూ ఉండగా ఇంకా మా వారి డ్రెస్ కూడా ఐరన్ చేసేసాను. మా హాసినిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేపుతాను, సిక్స్ థర్టీకి అట్లా లేపుతాను. ఇంకా తనని లేపిన దగ్గర నుంచి తనకి బ్రష్ చేయించి తనకి స్నానం అది చేయించి ఇంకా జడలు అవి వేసేసరికి దగ్గర దగ్గరగా సెవెన్ వరకు అయిపోద్ది. పా అంటే ఫైవ్ మినిట్స్ తక్కువ సెవెన్ వరకు అయిపోద్ది. తన మూడ్ మంచిగా ఉంటే మంచిగా కోఆపరేట్ చేస్తుంది, కానీ లేదు నిద్ర మత్తులో ఉంటే బాగా ఏడుస్తుంది కొన్ని కొన్నిసార్లు అయితే. ఆ సిక్స్ థర్టీ నుంచి సెవెన్ వరకు నాకు ఆ టైంలో అయితే కనీసం వన్ ఆర్ టూ మినిట్స్ కూడా చాలా వాల్యుబుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పక్కన హాసిని పనులు చూసుకోవాలి, ఇంకా మళ్ళీ రైస్ వెజిటేబుల్స్ ఆ పనులు చూసుకోవాలి. నాకైతే వన్ ఆర్ టూ మినిట్స్ కూడా చాలా వాల్యుబుల్గా అనిపిస్తుంది, అంత హడావిడి అయిపోద్ది ఆ టైంలో మాత్రం. ఇంకా మా హాసిని మా వారు వెళ్ళిపోయిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేసేసాను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.